ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to three T V. Sri Sri, మహాకవి శ్రీశ్రీ ఆయన ఏమన్నారంటే, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు, కొంతమంది యువకులు ముందు యుగం దూతలు అన్నారు. ఈరోజు యువత చేతిలో భారతదేశ భవిష్యత్తు. నిజానికి ప్రపంచవ్యాప్తంగా యువత ఆలోచనలు, యువత ఆకాంక్షలు, యువత నిరసనలు, యువత తిరుగుబాట్లు, యువత ఎదిరింపులు, యువత బెదిరింపులు ఇవన్నీ కూడా ప్రపంచాన్ని అట్టుడికిస్తూ ఉన్నాయి. మనమందరం చూసినాం ఈ మధ్య నేపాల్ పరిణామాలు. జనరేషన్ జెడ్, జెన్జీలు, ఆ జెన్జీలు వాళ్ళు వ్యవస్థలలో నెలకొని ఉన్న అక్రమాలు, అన్యాయాలు, అవినీతి, బంధుప్రీతిని తీవ్రంగా నిరసిస్తూ ఉన్నారు. ప్రభుత్వాల్ని కూల్చేస్తున్నారు, ప్రభుత్వాల్ని మార్చేస్తూ ఉన్నారు. అయితే ఎంతగా ఇట్లాంటి తిరుగుబాట్లు వస్తూ ఉన్నాయో, సోషల్ మీడియా మాధ్యమంగా ప్రభుత్వాల యొక్క దుశ్చర్యలను ఎండగడుతూ ఉన్నారో, ఎంతెంతగా ఆ తిరుగుబాటు విస్ఫోటనము, విప్లవము ఎంతగా ఉబికి ఉబికి ఎగసి ఎగసి వస్తున్నదో అంతే స్థాయిలో ప్రభుత్వాలు వాటిని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. స్పష్టంగా చెప్పాలంటే ఇది ప్రభుత్వాలకి పోయే కాలం అనిపిస్తూ ఉన్నది నాకు. చాలా గ్లేరింగ్ ఎగ్జాంపుల్, చాలా స్ట్రైకింగ్ ఎగ్జాంపుల్, చాలా ఐరనీ, చాలా విషాదం ఏంటంటే, మనందరికీ కూడా తెలుసు, రెండు వేల పదకొండో సంవత్సరంలో అరబ్ స్ప్రింగ్ లేదా జాస్మిన్ రెవల్యూషన్ లేదా దాన్ని మల్లెల విప్లవం అని కూడా అంటారు. అరబ్ దేశం Tunisia లో యువతలో మొదలైన తీవ్ర అసంతృప్తి సరిగ్గా నేపాల్లో మనం నిన్న మొన్న ఎట్లా చూసినామో అట్లాగే జరిగింది. అక్కడ నియంత ప్రభుత్వాన్ని కూల్చేసింది. ప్రజాస్వామ్య వీచికలు సోషల్ మీడియా మాధ్యమంగా, సోషల్ మీడియా వేదికగా ఆ దేశ యువతని, ఆలోచనా పరుల్ని, మేధావుల్ని ఒకటిగా చేసింది. ప్రభుత్వాన్ని కూల్చిపడేసిండ్రు. ఆ తదనంతర కాలంలో మనం చాలా చూసినాం. శ్రీలంకలో చూసినాం, బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అమెరికాలో కూడా యువత రోడ్లకు ఎక్కడం చూస్తూ ఉన్నాం. కారణాలు ఏమైనా బ్రిటన్, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో కూడా మా విద్య, మా ఉద్యోగాలు, మా స్థానికత మాకే కావాలంటూ రోడ్లకు ఎక్కుతా ఉన్నారు. వాళ్ళలో యువత పాత్ర చాలా ప్రధానంగా ఉన్నది. అంటే పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు, వారసత్వంగా తరతరాలుగా పాలనా పగ్గాలు చేపడుతున్న పెత్తందారులు మా మాట వినాల్సిందే అని అని హుకుం జారీ చేస్తే యువత వినే రోజులు పోయినాయి. So coming back to Tunisia, నాకు చాలా బాధాకరం ఏమనిపిస్తుందంటే, ఏ ఆలోచనా పరుల తిరుగుబాటుతో, ఏ యువత అకుంఠిత దీక్షతో నియంతను కూల్చి ఒక ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారో, ఈరోజు అదే Tunisia ప్రభుత్వం అక్కడ అధ్యక్షుడిని విమర్శిస్తూ ఫేస్బుక్లో పోస్టులు పెట్టారని ఒక యువకునికి ఉరిశిక్ష విధించింది. ఎంత అన్యాయం, ఎంత దారుణం. సరే, ఈ నిన్న మొన్న ఆ ఉరిశిక్షను రద్దు చేయాలనే చర్చ కూడా నడుస్తూ ఉంది, రద్దు చేస్తారేమో కూడా బహుశా తెలియదు. కానీ అసలు బేసికలీ ఇంతటి తెంపరితనము, ఇంతటి పట్టనితనము, ఎవరు ఏమనుకుంటున్నారనే లజ్జ కూడా లేకుండా ప్రభుత్వాలు ఎట్లా చేస్తాయనేది నాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎవడో అతి క్రూరుడైన నియంత ఆ పని చేస్తున్నాడంటే ఒక అర్థం చేసుకోవచ్చు, ఆ నియంతలకు ఒక ఫిలాసఫీ ఉంటుంది కాబట్టి, మంచో చెడో ఒకటి వానికి ఒక క్యారెక్టర్ ఏడుస్తుంది కాబట్టి. అట్లా కాదు కదా, ప్రజాస్వామ్య వీచికలు వీచి ప్రజలందరూ నియంతను కూలదేసి అధికారాన్ని తీసుకొచ్చిన అధ్యక్షుడే ఈరోజు అక్కడ ఆ అధ్యక్షుణ్ణి విమర్శిస్తూ పోస్టులు పెడితే కోర్టు ఉరిశిక్ష చేస్తే ఎవరికి చెప్పుకోవాలి? చాలా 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 ఇది సిగ్గుపడాల్సిన, చింతించవలసిన సందర్భం. మీరు చూడండి, ఇట్లాంటి ఎగ్జాంపులే మన దగ్గర భారతదేశంలో కానీ తెలంగాణలో ముఖ్యంగా తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ మేము ప్రజా పాలన అందిస్తాం, ప్రజాస్వామ్య వీచికలు వీస్తాయి, శాంతి సామరస్యం పరిడవిల్లుతుంది, అందరికీ స్వేచ్ఛ ఉంటుంది లాంటివి ఎన్నో మాటలు మాట్లాడిండ్రు. కుడి ఎడమల రెండు పక్కల మేధావులను పెట్టుకుని, ఆలోచనా పరులను పెట్టుకుని, కొంతమంది ఉద్యమకారులను పెట్టుకుని ఇవన్నీ ప్రామిస్ చేసిండ్రు. ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు, బట్టలు ఊడదీసి కొడితే ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం తెలుస్తుంది అంటున్నాడు ఆయన. భారతదేశానికి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా, అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ స్వాతంత్రం తేవడంలో కీలక పాత్ర వహించిన కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ దేశానికి ప్రధానమంత్రులుగా చేసిన వాళ్ళు, ముఖ్యమంత్రులుగా చేసిన వాళ్ళు రాష్ట్రాలకు, వీళ్ళందరి ఆలోచనకు భిన్నంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడా, లేతే కాంగ్రెస్ ఫిలాసఫీనే అట్లున్నదా, పైకి ఒకటి చెప్తారు లోపల ఒకటి ఉన్నదా అనేది బేరీజు వేసుకోవాల్సిన సందర్భం. రేవంత్ రెడ్డి లాంటి దుందుడుకు మనస్సు తత్వం కలిగిన వాళ్ళు మన ముందుకు అట్లాంటి సందర్భాలు తీసుకొస్తూ ఉంటారు. బట్టలు ఊడదీసి కొడితేనే ఇందిరమ్మ రాజ్యం అర్థమవుతుంది, గొప్పతనం అర్థమవుతుంది అని అంటే, ఇందిరమ్మ భారతదేశానికి ఎమర్జెన్సీ చీకటి రోజులు ప్రసాదించిన నేత ఆవిడ. అట్లాంటి ఇందిరమ్మని గుర్తు చేయడం అంటే, రేవంత్ రెడ్డి తన శైలిలో ఒక హెచ్చరికగా గుర్తు చేయడం అంటే చీకటి రోజులు తెలంగాణని ముసురుకోబోతున్నాయి మరింతగా అనేది చాలా స్పష్టం. గతంలో తెలంగాణలో బతుకమ్మ చీరలు పంపిణీ చేసేవాళ్ళు బతుకమ్మ పండగ సందర్భాల్లో. ఇప్పుడు మొన్న మంత్రి సీతక్క చెప్తున్నారు, బతుకమ్మ చీరలు కావవి, ఇందిరమ్మ చీరలు ఇందిరాగాంధీ పుట్టినరోజు నాడు ఇస్తారంట. సో దీంట్లో తెలంగాణ అనేది సంబంధం లేదు, బతుకమ్మ ఒక ప్రతీకకు సంబంధం లేదు, ఇందిరాగాంధీ పేరుతో చీరలు ఇస్తారంట. ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ ఒకవేళ ఇచ్చినా కూడా మీరు ఇంకొక స్కీమ్ పెట్టుకోవాలి, కానీ ఇందిరమ్మ పేరుతో చీరలు బతుకమ్మని తీసేసి ఇవ్వడం ఏందనేది ఒకటి. అయితే ఈరోజు రేవంత్ రెడ్డి అటుపక్కన ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ గురువు గారు Chandra Babu Naidu గారు ఉన్న చట్టాలు సరిపోవని, ఏది నిర్బంధానికి ఉన్న చట్టాలు సరిపోవని కొత్త కోరలు ఆ చట్టాలకు కూర్చడం, కొత్త చట్టాలు తీసుకోవడం, సోషల్ మీడియా నియంత్రణ కోసం కొత్త కొత్త పథకాలు, కొత్త కొత్త ప్రణాళికలు చేయడం చూస్తూ ఉన్నాం మనం. శివధర్ రెడ్డి గారు ఇంకా డీజీపీగా ఛార్జ్ తీసుకోక ముందే ఆయన ఒక ప్రకటన చేసినారు, సోషల్ మీడియాలో విద్వేషాలు రెచ్చగొట్టే వాళ్ళని సహించము అని. అయితే ఈ విద్వేషాలు అనేది రాష్ట్రంలో శాంతి సామరస్యాలకి భంగం కలిగించిన, మత సామరస్యానికి భంగం కలిగించిన, దేశానికి నష్టం కలిగించిన ఇట్లాంటి సందర్భాల్లో దానికి అర్థముంది. కానీ ఆ పేరుతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, విధానపరమైన నిర్ణయాలకి వ్యతిరేకంగా రాజకీయ విమర్శలు చేసే వాళ్ళకు కూడా ఒక హెచ్చరిక పంపుతా ఉన్నది ప్రభుత్వం. కొత్తగా మేము మళ్ళా తయారై వస్తున్నాం, వస్తాదుల లెక్క మొత్తం అన్నీ వేసుకుని వస్తున్నాం, కొత్త కొత్త కూరలతో, కొత్త కొత్త కొమ్ములతో, కొత్త కొత్త భీకరాకారాలతో మేము రాబోస్తున్నాం, కాచుకోండి అని హెచ్చరిస్తూ ఉన్నది ఇక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం, అక్కడ తెలుగుదేశం ప్రభుత్వం లేదా మహాకూటమి ప్రభుత్వం. వీళ్ళందరికీ పెద్దన్నైన నరేంద్ర మోడీ గారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా ఎక్కడికక్కడ మానవ హక్కులని, ప్రజా సంఘాలని, హక్కుల కోసం నినదిస్తున్న ఏ సెక్షన్ అయినా సరే నోరు మూయించడానికి వాళ్ళు బలప్రయోగం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో మనందరికీ తెలుసు చాలా బాగా వాట్సాప్ యూనివర్సిటీ అనే పదము బీజేపీ IT cell నుంచి గురించే వచ్చింది. అది ఎంత దుర్మార్గమైన ఒక నెరేటివ్స్ వాళ్ళు తయారు చేసి వదులుతూ ఉండడం. ఎవరైతే ప్రభుత్వాల నిర్ణయాలని వ్యతిరేకిస్తారో, ప్రజా ప్రయోజనాలకు వ్యతిరేకంగా ఉండే కేంద్ర ప్రభుత్వ విధానాలని విమర్శిస్తారో వాళ్ళ మీద దాడులు చేయడం మొదలు పెడతారు. వీళ్ళు ఎంతవరకు తెగించిండ్రంటే నరేంద్ర మోడీ గారిని విమర్శించకూడదని సుప్రీంకోర్టుకు పోయినరు వీళ్ళు గత పార్లమెంట్ ఎన్నికలకు ముందు. సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, రాజకీయ విమర్శలకు ఎవరు అతిథులు కాదు, అది మీరు రాజకీయంగా తెచ్చుకోండి, కోర్టుకు రాకండి అని. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లోని సిక్స్టీ సిక్స్ ఏ సెక్షను దుర్వినియోగం అవుతా ఉన్నదని సుప్రీంకోర్టు సిక్స్టీ సిక్స్ ఏని కొట్టేసింది. కొట్టేసి పది సంవత్సరాలు అవుతుంది, రెండు వేల పదిహేనులో కొట్టేసింది. ఇప్పటికి కూడా కోర్టుల కేసులు పోతున్నాయి. రాజకీయ విమర్శలు అనేది నేరం కాదని ఇప్పటికి కూడా కోర్టులు పదే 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 చెప్పాల్సి వస్తుంది. అయినా కూడా వీళ్ళకి దున్నపోతు మీద వాన పడ్డట్టు కూడా అనిపిస్తలేదు వీళ్ళకి. ఇంత తీవ్రంగా, ఇంత అమానవీయంగా ప్రభుత్వాలు హక్కుల కోసం ప్రశ్నించే వాళ్ళని, కొట్లాడే వాళ్ళని, నిలదీసే వాళ్ళని రోజు రోజుకి కొత్త కొత్త రూపాల్లో వాళ్ళని నిర్బంధించడానికి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కావచ్చు తయారైతా ఉన్నాయి. ఇది మనం జాగరూకతతో ఉండాల్సిన సందర్భం. ఇది కేవలం రాజకీయ అంశంగానో పార్టీలకు సంబంధించిన అంశంగానో చూడకూడదు దయచేసి. ఈరోజు పిల్లలు జెన్జీలు, మొన్న మధ్య మిత్రుడు బీపీ పడాల గారి రూట్స్ కాలేజీలో జెన్జీలతో ఒక టాక్ షో చేశాం, మీరు త్రీ టీవీలో చూసే ఉంటారు. ఆ పిల్లలు చాలా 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 లోతైన ఆలోచనలు కలిగి ఉన్నవాళ్ళు, ముందు చూపు ఉన్నవాళ్ళు.
जैसे मैं अभी मिलेनियंस को देखती हूँ They will look at us and they'll learn from us. So somewhere we also have to be like, you know, we have to act responsible now, because we have someone who's gonna look at us and be like, Arey, she is doing that, that is why I will also do this. So somewhere if we correct our habits, तभी जाके जेन अल्फा भी वैसा ही बनेगा, because they'll be looking at us, how we look at millennials, how we try to learn from them.
భారతదేశం బాగుండాలని కోరుకుంటున్నారు. ఇక్కడ అవినీతి ఉండొద్దు అంటున్నారు, కాలుష్యం ఉండొద్దు అంటున్నారు.
You see on the roads, there's trash everywhere. And of course, I do see that the government is working really hard to take care of that. But even people should have that sense that you shouldn't just throw trash everywhere.
Parents మమ్మల్ని అర్థం చేసుకోవాలి, మా ఆస్పిరేషన్స్ అర్థం చేసుకోవాలంటున్నారు. ప్రపంచ దేశాలతో మనం పోటీ పడాలంటున్నారు.
మనకున్న పాపులేషన్‌కి మనం చాలానే చేయొచ్చు. ఒక థర్టీ, ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అంటే అందరూ ఆహ్, ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో నువ్వు చ- బాగా చదువుకో, ఆహ్, వేరే కంట్రీకి వెళ్ళు, ఎక్కువ సంపాదించు, ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపో అంటూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఎలా ఆ, చదువుకున్న వాళ్ళందరూ అక్కడికే వెళ్ళిపోయి మళ్ళీ అక్కడే సెటిల్ అయిపోయి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఎన్ఆర్ఐగా అంతా ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ చదివే వాళ్ళకి ఆపర్చునిటీస్ బాగా తగ్గిపోయినాయి. ఒకప్పుడు అంటే ఉండేవి, కానీ ఇప్పుడు బాగా తగ్గిపోయినాయి. జాబ్స్ లేకుండా పోయినాయి. ఇంకా ఎక్కువ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయాలని నా ఒపీనియన్.
మనం ఇంకా ఎన్ని రోజులు డెవలపింగ్ కంట్రీగా ఉంటాము, డెవలప్డ్ కంట్రీ ఎప్పుడైతాము అంటున్నారు. వాళ్ళు లైఫ్ స్టైల్ గురించి, సినిమాల గురించి చెప్తా ఉన్నారు. వాళ్ళ మాటలు మనము వినాలి. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్లో చాలా దేశాలలో ఈ యువత నిరసనల ధాటికి మాడి మసైపోయినారు. లిటరల్గా మాడి మసైపోయినారు. మొన్న నేపాల్లో చూసినాం. దాన్ని నేను సమర్థించడం లేదు, కానీ అంతకుముందు శ్రీలంకలో రాజప్రసాదం తగలబెట్టడం కావచ్చు, బంగ్లాదేశ్లో కూడా చూసాం. ఏం చేస్తారండి, కట్టేసి కొడితే పిల్లి కూడా రక్కుతుంది, దాడి చేస్తుంది. ఏం చేస్తారు నిస్సహాయులైన యువత? ఈ అధికార గణం, రాజకీయ వ్యవస్థ తమ స్వార్థం మాత్రమే చూసుకుంటే యువత ఏం చేస్తారు? తిరగబడతారు కదా. ఆ తిరగబాటును సరిగా అర్థం చేసుకొని తమని తాము కరెక్షన్ చేసుకొని సమాజము దుష్ఫలితాలు అనుభవించాల్సిందే కదా. కాబట్టి నా అప్పీలు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా, భారతదేశంలో కానీ, తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఎక్కడైనా కానీ వ్యవస్థలు సక్రమంగా నడిచేలాగా మనందరం కూడా చొరవ తీసుకోవాల్సిన బాధ్యత మనకుంది. మనందరం కూడా వ్యక్తిగత స్థాయిలో మనం చేయాల్సిన పనులు మనం చేయాలి. మన పార్టీ అఫిలియేషన్తోనో, లేదా కులానికి సంబంధించిన అఫిలియేషనో, మతము లేదా ప్రాంతము లేదా జెండరు, ఇట్లాంటి వివక్షలు మనము కనపడకుండా చాప కింద నీరులాగా వాటిని పాటిస్తూ వ్యవస్థలు విధ్వంసం అవుతూ ఉంటే మౌనమునుల్లాగా కూర్చుంటే యువత ఊరుకోదు. ఖచ్చితంగా యువత ఊరుకోదు, తిరగబడుతుంది. అట్లాంటి తిరగబడే యువతని కొత్త కొత్త పేర్లతో, కొత్త కొత్త రూపాలతో, కొత్త కొత్త చట్టాలతో అణిచివేయడానికి తెగిస్తున్న ప్రభుత్వాల పట్ల మనం జాగరూకతతో ఉండాలి. వాళ్ళ ఆటలు సాగనియొద్దు. ఎవరైతే ఫోర్ ఫ్రంట్లో ఉండి కొట్లాడుతున్నారో వాళ్ళకి మద్దతుగా నిలవాలి. ఈ రాజ్యాంగం ప్రజలకు ప్రసాదించిన హక్కులు దక్కాలంటే భారతదేశం ప్రపంచంలో ఒక గొప్ప అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా మాత్రమే కాదు, అతి గొప్ప ప్రజాస్వామిక దేశంగా కూడా మనం మనగలగాలంటే మన పాత్ర చాలా ఉంటుంది. ఎలక్షన్ల టైంలో రాజకీయాలు ఉంటాయి, కొట్లాడతాం, రాజకీయ పార్టీలు అభ్యర్థుల మధ్య విభేదాలు, వైరుధ్యాలు, అవన్నీ ఆరోపణలు, నిందలు అవన్నీ ఉంటాయి. That's different thing. కానీ ప్రజలకు శాంతి, సౌఖ్యం. నారాయణ రెడ్డి గారి పాట ఒకటి గుర్తొస్తుంది నాకు. ప్రజలకు శాంతి సౌఖ్యం కలిగించే దేశమే దేశం, బానిస భావం విడనాడి ఏ జాతి నిలుచునో అది జాతి. కాబట్టి అట్లాంటి ఒక దేశంగా మనం తలెత్తుకుని నిలబడదాం, అట్లాంటి ఒక జాతిగా మనం గర్వపడదాం. మనం చిన్నప్పుడు ప్రతిజ్ఞ చదివినాం స్కూళ్ళల్లో, ఇప్పుడు చదివిస్తున్నారో లేదో నాకు తెలియదు, గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు లేదా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులు చెప్పాలా, కామెంట్ చేయండి కింద కామెంట్ సెక్షన్లో. కానీ భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అందులో సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణం అని చదువుకున్నాం. సుసంపన్నమైన బహువిధమైన multi cultural diversity, unity in diversity, భిన్న భాషలు, భిన్న సంస్కృతులు, భిన్న ఆచారాలు, భిన్న వ్యవహారాలు, భిన్న ఆహార పద్ధతులు, అవన్నీ పోయి ఒక మోనోకల్చర్, ఒకటే రకం బట్టేసుకోవాలి, ఒకటే తిండి తినాలి, ఒకటే దేవునికి మొక్కాలి, ఒకటే పార్టీకి ఓటేయాలి. ఏంది ఇది? Is this India? ఏం చేయాలనుకుంటున్నారు దేశాన్ని? సో కాబట్టి యువకుల్లారా, ఎప్పుడో వివేకానందుడు చెప్పిండు, లెండి మేల్కోండి అన్నాడు. Arise awake and stop not until your goal is reached అన్నారు. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగ వంద మంది యువకుల్ని నాకు ఇవ్వండి, దేశాన్ని మార్చేస్తా అన్నారు. మరి వివేకానందుడు అడిగిన వంద మంది యువకులు ఉన్నారు, తయారవుతున్నారు, ఎక్కడికక్కడ తయారవుతున్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు, జైళ్ళకు పోతున్నారు, అక్రమ అరెస్టులకు గురవుతున్నారు, అయినా పుట్టుకొస్తూనే ఉన్నారు. అదే ఆశ, అదే మనకి లైట్ హౌస్. సో అట్లాంటి వాళ్ళకి మనం అన్ని రకాలుగా మద్దతుగా నిలబడదాం, దేశాన్ని నిలబెడదాం. Thank you.